ఈరోజు నువ్వు ఎవరో నాకు తెలియదు. ఈరోజు మీరు ఎక్కడి నుంచి మెసేజ్ వింటున్నారు, ఎక్కడి నుంచి ఈ మెసేజ్ని మీరు జాయిన్ అయ్యేసి ఈ మెసేజ్ వింటున్నారో తెలియదు. నా దేవుని మీరు దూషిస్తున్నారా? నా దేవుని మీరు బాధ పెడుతున్నారా? నా దేవుని కోసం మీకు తెలియనట్ట మీరు నా దేవుని కోసం నమ్మిన, దేవుని పైన ఆధారపడిన, దేవుని పైన విశ్వాసంతో ఉన్న బిడ్డలు మీరు బాధ పెడుతున్నారా? ఇదిగో మిమ్మల్ని దర్శించే సమయం రాబోతుంది. సౌలు లెక్క మిమ్మల్ని నా దేవుడు పట్టుకుంటున్నాడు. నా దేవుని కోసం బలంగా మిమ్మల్ని నిలబడబెట్టి సౌలు లెక్క, సౌలు నుంచి పౌలు లెక్క చేసే గొప్ప సేవ తిరిన దేవుడు మీ ద్వారా సేవ జరిపించాలని ఆశపడి ఉన్నాడు. నా దేవుని చేతుకు నువ్వు దొరుకుతావు, నా దేవుని చేతిలో నువ్వు పట్టబడతావు, నా దేవుని చేతిలో నువ్వు బాణంగా వాడబడతావు. నా దేవుని వాక్కు ఇదే. దానికోసం సిద్ధంగా ఉండండి. సిద్ధ.